హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి 10th Ayurveda day సందర్భంగా మా ఆఫీస్లో చిన్న ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకున్నాం. ఇదిగోండి, మా CMO madam plus chief guest కూడా అందరూ వచ్చేసారు. ఫస్ట్ ఏదైనా పూజ అంటే ఏదైనా ప్రోగ్రామ్ చేసే ముందు దీపార్థన చేసుకోవాలి కదా, అందు గురించి మా మేడమ్స్ అందరూ కలిసి దీపార్థన చేసుకుంటున్నారు. ఎందుకంటే ఒక్కొక్కరు చీఫ్ గెస్ట్ వీళ్ళందరూ ఒక్కొక్కరు నిల్చొని దీపార్థన చేసుకుంటున్నారు. మనకు తెలిసిందే కదండి, ప్రతి అంటే పూజలో మనం ముందు దీపార్థన చేసుకున్నాక అన్నీ చేసుకుందాం అలా అనేసి ఇక్కడ కూడా అదే చేస్తున్నారు. ఇదిగోండి, ధన్వంతరి స్వామి పూలమాల అర్పితం చేసాం. ఇక దీపార్థన చేస్తారు డిఎఫ్ఓ సార్ అని చేస్తున్నారు. ఇక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి మా మేడం గారు.
Subhashgram CDPO madam. आज हमारे यहाँ पे नेशनल आयुर्वेदा डे मनाया जा रहा है 23 सितंबर। इस बार एक डेट फिक्स हो गया है गवर्नमेंट ऑफ इंडिया के 5 से, नहीं तो ये धनतेरस का दिन मनाया जा रहा था, क्योंकि इसमें बोला जाता है कि कुछ एक 12 से 12 कुछ समय होता है सुबह और शाम का, तो ये चीज़ हमारा आज का दिन मिलता है, तो इसको हम लोग आज 23 को एक फिक्स बैलेंस डाइट लेना। बैलेंस डाइट बोलने से हम लोग अपना आप को डिटॉक्सीफाई करेगा। आयुर्वेद जैसा है वो हम लोग को डायबिटीज़ के लिए होता है। अजवाइन का पेड़ आप लोग देखिए घर अगर मिला।
इतना दिन आयुर्वेद के लिए कोई बड़ा मैसिव कैंपेन नहीं होता है। अभी ये हर हॉस्पिटल में आयुष के थ्रू इसका इंट्रोडक्शन हुआ है और ये प्रोग्राम हो रहा है जिसमें अभी हमारे स्कूल के बच्चे भी साथ में हैं, सभी हॉस्पिटल के स्टाफ है। तो ये जब आपके थ्रू जब आप लोग जाते हैं गांव में, एक एक परिवार से मिलते हैं, बहुत प्रोग्राम आपके थ्रू से होता है, हमें मालूम है। तो एटलीस्ट
आज ये जो आयुर्वेदा के बारे में बहुत बढ़िया बात है। पहले तो मैडम क्या क्या बोलता था, हमें समझ में नहीं आता, क्या पांच लोगों का आंकड़ा मैडम बोलता था, ठीक है, वो सही है। पुराना जमाना में जो श्याम बोलने की तरह गुरु मुनि जो फॉलो किया था, धीरे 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 वो कमती हो गया। पहले उठना है, कितना आदमी उठता है, ये थोड़ा सिखाना, पेरेंट्स भी ये सब उठना जल्दी जल्दी। ये तो ब्रह्म मुहूर्तम जो बोलता है उसमें उठ के कुछ कुछ अगर काम करते रहेगा।
Sir, now I request ma'am, CDPO ma'am.
है कि आज हम जो है यहाँ पर आयुर्वेद दिवस मनाने के लिए एकत्रित हुए हैं। तो सबसे पहले आज अतिथि DFO sir और सुभाष ग्राम के बनाओ, मतलब सब चीजें खा लो पेट के अंदर।
ఇలా అందరూ స్పీచ్ ఇచ్చుకొని వెళ్ళారు. ఇక లాస్ట్లో ఇక అంటే అంగన్వాడీ వర్కర్స్ వాళ్ళకి ఫుడ్ రెసిపీలో ఫస్ట్ సెకండ్ ప్రైజెస్ ఇచ్చారు. అందుగురించి మేడం అక్కడ గిఫ్ట్ ఇస్తుంది చూడండి, ఫస్ట్ సెకండ్ థర్డ్ వాళ్ళని. ఇక గిఫ్ట్ ఇచ్చాక ఇక స్కూల్ పిల్లల్ని కూడా డ్రాయింగ్ కాంపిటీషన్లో, మళ్ళీ ఎస్సే కాంపిటీషన్లో, స్పీచ్ కాంపిటీషన్ వాళ్ళు కూడా ఫస్ట్ సెకండ్ వచ్చారు. యాక్చువల్గా ఆయుర్వేదిక్ డే అని కాదు, హోమియోపతి డే కూడా మేము చేసుకుంటే ఇలానే కాంపిటీషన్స్ నిర్వహిస్తాము. ఇక యోగా కాంపిటీషన్ పెట్టారు. యోగా కాంపిటీషన్ ఇక్కడ ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చారు, మా స్టాఫ్ని పెట్టారు. ఇక ఇదిగోండి ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చారు, వాళ్ళు కూడా ఇచ్చారు. ప్రతిసారి ఇలాగా ప్రోగ్రామ్స్ అరేంజ్ చేసుకుంటామండి. ఇక ఇక నన్ను కూడా ప్లాంట్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇక నన్ను కూడా గిఫ్ట్ ఇవ్వడం అయింది కదా. ఇదిగోండి మళ్ళీ డ్రాయింగ్ కాంపిటీషన్ ఆ పాపని గిఫ్ట్ ఇవ్వడం అయింది. ఇక గిఫ్ట్ ఇచ్చాక కాలుని నమస్కారం పెట్టుకుని మన ఆనవాయితీ కదా, అలానే పిల్లలు కూడా పెట్టుకుంటున్నారు. ఇదిగోండి first, second, third essay competition, speech competition, ఇంకా డ్రాయింగ్ కాంపిటీషన్ చాలా బాగా నిర్వహించారు. ఇక ప్లాంట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం అయింది. మేడం గారు ఆవిడకి ఇవ్వడం అయింది, చీఫ్ గెస్ట్కి ఆమ్లా పేడ్ అని చాలా మంచి. నేను కూడా షర్లా సిస్టర్కి ఇవ్వడం అయింది. ఇలానే ప్రతి ఒక్కరు ఇచ్చుకుని పోయాం. ఇక నేను ఎస్ఎన్ఓ మేడంకి ఇచ్చాను, తను head of the staff nurse. ఇక ఇతని స్కూల్ టీచర్ కూడా నేను ఇవ్వడం అయింది ప్లాంట్స్. ఇవన్నీ ప్లాంట్స్ ఆమ్లా పేడ, ఆమ్లా ఇవండి <clears throat> చెట్టు మొక్కలండి. ఇక స్పీచ్ మళ్ళీ మొదలైంది. ఇక లాస్ట్ వైండప్ చేయడం అయింది. చాలా బాగా స్పీచ్ ఇచ్చి ఆయుర్వేదిక్ తరపు ఆయుర్వేదిక్ గురించి చెప్పడం అయింది. చాలా బాగా ఆయుర్వేదిక్ మెడిసిన్ చాలా మంచిది. ఆయుర్వేదిక్ అంటే అలోపతి కంటే చాలా బెస్ట్. ఇక మేము మా ఓపీడీకి వచ్చేసి ఇక గిఫ్ట్ ఓపెన్ చేసుకున్నాం. నాది అంటే ఆల్రెడీ మీకు పేర్లో పెట్టాను నేను.
बाबू इधर इधर।
యాక్చువల్గా మాకు ఎక్సైట్మెంట్గా ఉంది. నాకు నేను నాదంటే నేను వీడియోలో పెట్టేసింది. ఇంకా వీళ్ళు కూడా ఒక్కొక్కరు పెట్టుకుంటున్నారు, చాలా బాగుంది.
हम लोग यहाँ खोल दिए। ओके सर, ओके। बहुत सुंदर। दीदी शाइन मैम नहीं पता।
ఇదిగోండి మేము ఎలానే మా ఓపీడీలు ఎలాగ కాస్త మేము ఎంజాయ్మెంట్ చేసుకుంటాము గిఫ్ట్ చూసుకొని. అంటే అది సారికి దొరికింది ఫస్ట్ ప్రైజ్ చూడండి. అతను రాపోగానే మరొకసారి తీసుకున్నారు యోగా కాంపిటీషన్ది. ఇది మా ఓపీడీలు అండి. మేము చాలా హ్యాపీగా ఉంటాము ఇక్కడ. మేము మా ఓపీడీలు, ఇది నా రూమ్ అండి. యాక్చువల్గా మా స్టాఫ్స్ అందరూ వచ్చేసి ఇక్కడే మాకు కలెక్షన్ చేసుకుంటాం ఫ్రీ టైంలో వచ్చేసిగా చాలా హ్యాపీగా ఉంటాం ఇక్కడ. ఇలానే మాకు ఆ రోజల్లా గడిచిపోయింది ఫుల్గా. మా దాదా స్టాఫ్స్ అండి ఇక్కడ సిస్టంలో కొంచెం ఆవిడ కూడా స్టాఫ్ నర్స్ అండి. ఓకే, మళ్ళీ కలుద్దాం.